సార్, మాచర్ల ఎమ్మెల్యేని
ఇప్పుడు మీరు పవర్లో ఉన్నారు, మీ మీద దాడికి సంబంధించిన వీడియోలు వస్తున్నాయి, సిఐ వచ్చి మీ మీద కంప్లైంట్ పెడుతున్నారు, మీరు రోజు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేస్తున్నారు, మీరు పవర్లో ఉండి కూడా ఇలాంటి పరిస్థితి.
నేను ఇంతకుముందు అన్నా కదా, జనం అదే అనుకుంటారు, వీళ్ళే కదా పవర్లో ఉండేది. ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి పొలిటికల్ ఇది తగ్గుతుంది, ఇంటర్వెన్షన్. ఎక్స్ట్రాడినరీ దీంట్లో ఇది ఒక న్యాచురల్ కెలామిటీస్ అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏదన్నా డైరెక్షన్స్ ఇస్తే ఇవ్వచ్చాము. కానీ for all practical purposes entire administration main ఇదంతా కూడా చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలోనూ అడ్మినిస్ట్రేషన్ నార్మల్ రొటీన్ నడుస్తుంది. ఏదన్నా ఉంటే ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం నడుస్తుంది. సో పొలిటికల్ తగ్గుతుంది. chandrababu నాయుడు కావాల్సింది అదే, ఇది సపరేట్ కావాలి. ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి దాన్ని దారిలేకన తెచ్చుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అడ్వాంటేజ్ అంటే we want fair. ఇది మేము అపోజిషన్లో ఉన్నా, రూలింగ్లో ఉన్నా, ఇంకోటి ఉన్నా దాన్ని ఏమంటాం, అడిషనల్ మాకు అడ్వాంటేజ్ కావాలనో దాన్ని వాడుకోవాలని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అనుకోరు. అందుకే చెప్తున్నా, కోడ్ వచ్చిన రోజు నుంచి డిస్టెన్స్ అయ్యాం. We expected దాన్ని ఏమంటారు, ఎన్నికల కమిషన్ ఆ నిష్పక్షపాతమైన అంపైర్ రోల్ ప్లే చేస్తుంది అనుకున్నాం. కానీ అది చేయకుండా తన సహజమైన స్టైల్లో chandrababu నాయుడు దాన్ని ఇన్ఫెక్ట్ చేశాడు. దాని ద్వారా వాటెవర్ తను అనుకున్నవి ఇవి చేయిస్తున్నాడు. లేకపోతే నేనే క్వశ్చన్ వేస్తున్నా, 10 రోజుల తర్వాత సిఐ అనేవాడు నాకు గాయం తగిలిన తలకని చెప్పి 307 అప్పటికప్పుడు ఇచ్చేసి ఓ మెమో ఇష్యూ చేసి ఇంకో ఎట్లా కేసు బుక్ చేస్తాడు, ముద్దాయిని ఎట్లా చేస్తాడు, ఇది సాధ్యమేనా? అందరికీ తెలుసు ఇది కావాలని కక్ష సాధింపుతో చేశారని. అది ఎప్పుడు చేశారు? ఈ కేసులో రిలీఫ్ ఇచ్చినారని. పాల్వాయి గేట్ కేసులో ఎప్పుడైతే కోర్టు రిలీఫ్ ఇచ్చిందో అప్పుడు ఇచ్చేశారు. ఇవన్నీ మోటివేటెడ్, క్యాల్కులేటెడ్గా, డెలిబరేట్, కోల్డ్ బ్లడెడ్ అటెంప్టా అవునా కాదా అని మేము అడుగుతున్నాం ఇన్సిడెంట్స్ నుంచి. మీరేమంటున్నారు, మీరు పవర్లో ఉన్నారు కదా అంటే, పవర్లో ఉన్నా మేము చేయము అట్లాంటివి, అలాంటి చేసే అలవాటు లేదు. ఇప్పుడు మేము కాదు ఉండేది పవర్లో, ఎన్నికల కమిషన్ ఉంది. అందుకే దానికే వెళ్ళి అయ్యా దేవరాన్ని రిప్రజెంట్ చేసుకుంటున్నాం, కాకపోతే కోర్టుకు పోతున్నాం.
సార్, మాచర్ల ఎమ్మెల్యేని హత్య చేయడానికి కుట్ర పన్నింది తెలుగుదేశం అని మీ పార్టీ ఆరోపణ చేస్తుంది. అసలు ఎమ్మెల్యేని హత్య చేయాల్సిన అవసరం tdp కి ఎందుకు ఉంటుంది? ఎందుకు మీరు ఇలాంటి ఆరోపణ చేస్తున్నారు?
ఇప్పుడు దేని నుంచైనా మేము ముందు నుంచి ఏది ఇలాంటివి మేము అలిగేషన్స్ చేయట్లా, లేదంటే ఎందుకు ఇట్లా జరిగింది అని అనట్లా. జరిగిన వరుసగా జరుగుతున్న ఇన్సిడెంట్స్ని బట్టి చూసి మాకు అనుమానం వస్తుంది, మేము అంటున్నాం. ఇప్పుడు ఎందుకు ఆయన అర్జెంటుగా ఆయన వచ్చినందువల్ల ఎవరు ఏమవుతుంది నష్టం? ఒక క్యాండిడేట్ అభ్యర్థి, అవతల అభ్యర్థి ఎవరైతే నిజంగా హత్యలతోనే తప్ప వేరే రకంగా పేరు లేని అవతల అభ్యర్థి, tdp అభ్యర్థి అతను ఉంటే అతనికి ఏదైనా నోటోరిటీ అంటే ఏదైనా ఉందంటే హత్యల వల్ల ఉంది. 6 హత్యలో 7 హత్యలో ఏదో జరిగితే అడ్డంగా బస్సు ఆపి కోర్టుకు పోతున్న అన్యాయంగా చంపిన కేసు ఏదో ఉంది. అంతకుముందు ఎవరో తండ్రి కొడుకులు కూడా పొలాల్లో ఉంటే వాళ్ళని చంపారనేది ఇట్లాంటి కేసులు ఉన్నాయి. అలాంటి వాడిని తీసుకొచ్చిన chandrababu ఎందుకు తెచ్చింటాడు? ఒకటి, అతని మీద అతనికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చే రకంగా ఇతన్ని పక్కకు తప్పించినప్పుడు ఎవడైతే పార్టీ తరఫున, మా పార్టీ తరఫున తప్పించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అతనికి తెలిసిన విద్య అదే కాబట్టి, రెండోది మా తరఫున నిలబడిన పిన్నెల్లి రామకృష్ణ అక్కడ నుంచి తప్పుకుంటే వాళ్ళకి ఫీల్డ్ ఓపెన్ అయిపోయి పూర్తి అవుతుంది కాబట్టి ఇవన్నీ చేస్తున్నారని అనుకోవాలి. బ్రహ్మారెడ్డికి ఆ విద్యనే తెలుసు కాబట్టి ఇది ఎందుకు అనుకుంటున్నామంటే అతన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడికి వస్తేనా ఇది చేయాలి, లేకుంటే రాకుండా పట్టుకొనైనా దూరంగా అన్నా పెట్టాలి ఎన్నికల ప్రాసెస్కు. అప్పుడు వాళ్ళు అనుకున్నట్టు నడుస్తుంది కదా. మీరే అంటున్నారు ఏదో అటాక్లు జరిగితే బయటకు పోయిన వాళ్ళు కూడా రాలేదని. ఈ సిచ్యువేషన్ ఒక 5 రోజులు జరిగితే కౌంటింగ్ మీద కంట్రోల్ పూర్తి వస్తుంది. ఈ ప్రాసెస్లో ఎక్కడైనా ఇతను వస్తే అతన్ని కూడా ఇది చేసే సిచ్యువేషన్, అది కూడా మా మధ్య జరిగిన వాటిలోనే మా మీదనే వేయగలిగిన సమర్థులు వాళ్ళు అలిగేషన్స్ కూడా. ఒకవేళ మా వాడికి ఏదైనా జరిగినా కూడా జరిగిన ఇన్సిడెంట్స్ నుంచి మేము డెడ్యూస్ చేస్తున్నాం తప్ప ఏదో ఊహాజనితమైన వీటితో జరగట్లేదు. జరుగుతున్న ఇన్సిడెంట్స్ వాటి తీరు చూస్తే ఇది అనిపించట్లేదా అని ప్రజలను కూడా అడుగుతున్నాం, ప్రజలను ఆలోచించమంటున్నాం. ఇంత కక్ష సాధింపుతో ఇంత ఇదిగా ఒక వ్యక్తిని అసలు ఇక్కడికి రానికుండా ఆపడము, లేదా వచ్చిన తర్వాత ఏదో ఒక రకంగా పట్టుకోవాలని 10 నిఘా బృందాలను పంపించి ఎక్కడెక్కడ ఏదో మర్డర్ కేసు కదా ఉన్నట్టు పంపడము, ఇవన్నీ దేన్ని సూచిస్తాయి? టెర్రరైజ్ చేసేదాన్ని దేన్ని సూచిస్తాయి అంటే ఫెయిర్గా కౌంటింగ్ జరగడం వీళ్ళకి ఇష్టం లేదు. వీళ్ళ మర్డర్ రాజకీయాలను వ్యతిరేకించే వాడు ఒకడు ఉంటే వాళ్ళకి అడ్డం. సో అది ఎన్నికల పోలింగ్ ముందు చూపారు, పోలింగ్ రోజు చూపారు, ఇప్పుడు కూడా చూపుతున్నారు.